మీ పేరు?
నా పేరు వంగా సాంబిరెడ్డి అండి.
సరే అండి, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నారు. దాదాపు ఆయన ఒక్క మాట చంద్రబాబు నాయుడిని వ్యక్తిగత విమర్శలు చేయడం కానీ, పవన్ కళ్యాణ్ని పెళ్ళిళ్ళ గురించి విమర్శలు చేయడం కానీ, కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేసి పైకి ఎదిగాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, మరి మీరేం చెప్తారు అసలు?
అది జగన్మోహన్ రెడ్డి నైజం. రాజకీయాల్లో ఆయన మాట్లాడి చేసిన తప్పులు ఎవరు చేయలేదు ఇంతవరకు చరిత్రలో. ఈ భారతదేశంలో ఏదైనా ముఖ్యమంత్రి తప్పులు చేసిన, ఎక్కువ తప్పులు చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే, మాట తప్పిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. కుటుంబాలు చీల్చాల్సిన అవసరం చంద్రబాబు గారికి లేదు. చంద్రబాబు గారు నిజాయితీకి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలనే సంకల్పంతో పరిపాలన చేశాడు ఆయన. బట్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో అబద్ధపు మాటలు, అబద్ధపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఏం అభివృద్ధి చేయకుండా ఆయన చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవటానికి ఎవరో ఒకరి మీద ఏదో ఒక నెపంతో మాట్లాడుతున్నాడు తప్ప ఆయన దగ్గర ఒరిజినాలిటీ లేదు. రాజకీయంగా ఒక ముఖ్యమంత్రి హోదాకు పనికిరాడు. ఆయన అంత పనిచేయని ముఖ్యమంత్రి, మాట తప్పి మడం తిప్పే ముఖ్యమంత్రి ఎవడో లేడు. అంతకంటే దిక్కుమాలిన ముఖ్యమంత్రి ఎవడు లేడు.
అదే అంటే ఈరోజు నాడు నేడు అంటూ కూడా మాట్లాడుతున్నారు. ప్రతి గ్రామంలో కూడా నాడు నేడు అంటూ, అలాగే మార్కెట్ యార్డులు కూడా డెవలప్ చేస్తున్నాము అని చెప్పి మాట్లాడడం కానీ, ఈరోజు ఎలా ఉంది? దళారీ వ్యవస్థ నిర్మూలించామని చెప్పి మాట్లాడుతాం, ఎలా అనిపిస్తుంది అసలు?
దళారీ వ్యవస్థను నిర్మూలించడం కాదు, ఆయన దళారీ వ్యవస్థను ప్రోత్సహించిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. నాడు నేడు స్కూల్స్లో అని పేరుతోనే ఆయన నిధులను కైకరి కైంకర్యం చేశాడు తప్ప స్కూల్స్కి రంగులు వేయించాడు. ఆ రంగులు మళ్ళీ తీసి మళ్ళీ రంగులు వద్దంటే ఇంకో రంగులు వేయించాడు. కోర్టు చివాట్లు తెప్పితే పెడితే తప్ప ఆయన ఏది కూడా అన్ని తప్పులు చేశాడు. ఇన్ని తప్పులు చేసిన ముఖ్యమంత్రి ఎవడో లేడు, చరిత్రలో ఎవడు లేడు.
అదే
అందుకని ఈరోజు ప్రజలు ఆయనకి ఎంత తొందరగా ఎలక్షన్ వస్తే అంత తొందరగా బయటకు పంపిద్దామన్న ఉద్దేశంతో ప్రజలు ఎదురు చూస్తున్నారు.
అంటే మీరు ఎన్నిసార్లు
దాదాపుగా నూట యాభై నూట డెబ్బై ఐదు సీట్లలో వంద సీట్లో డిపాజిట్ రాకుండా ఓడిస్తారు ఆయన. చరిత్రలో ఫస్ట్ టైం కాంగ్రెస్కి ఏ గతి అయితే పట్టిందో రాష్ట్రాన్ని విడగొట్టినప్పుడు ఆ గతి జగన్మోహన్ రెడ్డికి పట్టబోతుంది త్వరలో.
అదే సరే, అంటే మీరు ఇలా చెప్తున్నారు, ఆయన ఏమో ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు, నూట డెబ్బై ఐదు వస్తాయి అంటున్నారు.
ఇక ఎవడు ఏదైనా సరే అతను బాగా వీక్ అయిపోయినప్పుడు ఏదైతే అహంభావంతో మాట్లాడతాడు, లేకపోతే ఎందుకంటే ఎవడు ఇంకా అంతకంటే ఎవడు వెనకాల వచ్చేవాడు కూడా ఇక రాడని ఎవడు అందరూ వెళ్ళిపోతున్నారు. ఆ మిగిలిన వాళ్ళు కూడా పట్టుకోవటానికి ఇలాంటి అబద్ధపు మాటలు మాట్లాడి, శుష్క మాటలు మాటలు మాట్లాడి ఏదో ఆయన అన్ని తప్పులు చేసి చివరికి పెదనాన్నను సైతం బాబాయిని సైతం చంపేదా స్థాయికి వెళ్ళాడంటే, ఆయన చంపిన వ్యక్తిని కాపాడుతున్నాడంటే ఈ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు రాయలసీమలో ఆయన సొంత నియోజకవర్గానికి పులివెందుల వాళ్ళకి కూడా తెలుసు ఎవరు చంపిందనేది.
అదే
అలాంటి తప్పులు చేసి ఈరోజు అవన్నీ కప్పిపుచ్చుకోవటానికి ఈ తప్పుడు మాటలని మాట్లాడే విధానం.
అదే. కానీ ఆయన ఒక మాట చెప్తున్నాడు ఈ రోజున, నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాను, తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశానని చెప్పి మాట్లాడు.
ఏం హామీలు నెరవేర్చాడు? ఆ రోజు రాజధాని ఇక్కడే అట్టు పెడతాను నేను, ఇల్లు ఇక్కడే కట్టుకుంటున్నానని చెప్పాడు. రాజధాని ఇక్కడ ఉంచాడా? నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ రాజధాని లేని రాష్ట్రాన్ని చేశాడు. ఈరోజు భారతదేశంలో ఏదైనా ఇప్పటివరకు రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు కట్టిన రాజధాని అసెంబ్లీలో మీటింగ్లు పెట్టుకుంటూ ఇది శ్మశానం అంటారు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. ఆయన ఏం చేశాడు చెప్పండి ఒక్క మాట. రోడ్లు బాగు చేశాడా? రోడ్లు మొత్తం పొలాల్లో పంట డొంకలు అయిపోయినాయి రోడ్లన్నీ కూడా.
అదే.
రాజధాని లేని రాష్ట్రం చేశాడు. పరిశ్రమలు లేని రాష్ట్రం చేశాడు. ఒక్క పరిశ్రమ లేదు, కొత్త పరిశ్రమ ఉండ పరిశ్రమలో తరలిపోని.
అదే.
ఆదాయం లేని రాష్ట్రం ఈరోజు. అప్పులు తెచ్చి పరిపాలిస్తున్నాడు. అప్పులు లేకపోతే ఈరోజు ఈరోజు ఈ సంవత్సరం ఈ నెల పెన్షన్ ఇవ్వలేదంటే అప్పులు ఆయన కోరుకున్న స్థాయికి రాలా.
అదే. అంటే ఈరోజు మరి ముఖ్యంగా వైసీపీ వాళ్ళు చేస్తున్న వాదనలు, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కున్న వ్యక్తి, ఆరు లక్షల కోట్లు దోచుకున్న వ్యక్తి, జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి, ఇలాంటి వ్యక్తిని ఎందుకు నమ్మాలి, మళ్ళీ తెలుగుదేశం పార్టీని ఎందుకు నా గెలిపించాలని చెప్పేసి కూడా ఈరోజు చేస్తున్న వాదనలు, దానికి ఏం చెప్తారు?
ఎవరైనా వెన్నుపోటు పొడిచాడంటే చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు ఇవాళ పార్టీని బతికించి తెలుగుదేశం ఈరోజు ఇట్లా ఉందంటే దానికి చంద్రబాబు నాయుడే కారణం. ఆ రోజు లక్ష్మీ పార్వతి పార్టీని భ్రష్టు పట్టించేది. చంద్రబాబు నాయుడు పార్టీని బతికిచ్చాడంటే ఈరోజు ఆయనకి ఎదురు తిరిగి ఖచ్చితంగా ఈరోజు పార్టీ బతికింది, తెలుగుదేశం పార్టీ ఉంది అన్న ఎన్టీ రామారావు గారు కళ్ళగన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉందంటే అదే చంద్రబాబు నాయుడు పుణ్యమే. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాష్ట్రాన్ని ఎంతవరకు పాడు చేయాలో అంతవరకు పాడు చేశాడు. ఆయన చెప్పే మాటలన్నీ అబద్ధాలు. ఆయన అబద్ధాలు ఆడుతూ ఇవి ఎదుట ఆయన అబద్ధాలు చెప్ అబద్ధాలు ఆడారని చెప్పి ఆయన చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడం తప్ప ఆయనకు అసలు ఏమాత్రం రాజకీయ పరిణతి లేదు. ఇంతవరకు చరిత్రలో భారతదేశంలో కానీ ఎవరు కూడా ఇంత దిక్కుమాలిన ముఖ్యమంత్రి, అసలు రాష్ట్రానికి అభివృద్ధి చేయని ముఖ్యమంత్రి. ఆ రో ఆ రోజు ఎన్నికలైతే ఏదైతే ఎన్నికలు అప్పుడు చేసిన వాగ్దానాలన్నీ ఉన్నాయో ఆ వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చాడు చెప్పండి.
అదే.
మద్యపాన నిషేధం అన్నాడు, చేశాడా? రాజధాని పెడతా అన్నాడు, పెట్టాడా? పరిశ్రమలు తీసుకొస్తానన్నాడు, పెట్టాడా? ఏమి ఆయన చేసినటువంటి ఒక్కటి చెప్పమనండి, ఆయన చెప్పమనండి. అన్నీ కూడా వేల కోట్ల రూపాయలన్నీ కూడా బటన్ నొక్కటం అని చెప్పి ప్రజలకి కొంతమందే అందేటట్టుగా చేసి టెన్ పర్సెంట్ ప్రజలకు అంతి నైంటీ పర్సెంట్ ఆయన జేబులోకి పోయే విధంగా రూపొందించాడు వ్యవస్థలన్నీ కూడా. ఇసుక ఏ రకంగా అంతకుముందు ఈయన విమర్శించిన ఇసుకని ఏ రకంగా ఈరోజు ఇసుకని ఏ రకంగా ఇసుకల ఏ రకంగా ఆయన చేశాడు ఇసుక వ్యాపారం, ఇసుక దందా, గంజాయి దందా.
ముందు ఏ రకంగా తయారు చేస్తున్నారు, అన్ని చీప్ లెక్కర్స్. ఆయన చేసిన తప్పులు చెప్పుకుంటూ పోతే అసలు రోజులు చాలవండి.
అదే అంటే ఈరోజు మేము ఎమ్మెల్యేలు మారుస్తున్నాము, మేము అన్ని సామాజిక వర్గాలకి సీట్లు ఇస్తూ కూడా ఎమ్మెల్యేలు టికెట్లు ఇస్తుంటే మీకెందుకు అంత ఉలిక్కిపాటు అని చెప్పి మాట్లాడడం ఏమనిపిస్తుంది?
మనకి ఉలికిపాటు లేదు, ఆయన ఉలికిపాటు ఆయన చేసుకుంటున్నాడు. నా బొమ్మతో గెలిచామని చెప్పాడు ఆ రోజు, నేనే ముఖ్యమంత్రి, నేను నా వల్లనే గెలిచారని చెప్పాడు. ఈరోజు ఆయన వల్ల ఎందుకు గెలవరు? ఎందుకు ఎమ్మెల్యేలు మార్చాల్సి వచ్చింది? ఎమ్మెల్యేలు మారిస్తే ఈరోజు పనికి ఇక్కడ పనికిరాని ఎమ్మెల్యే ఇంకోచాటు పనికి వస్తాడా? ఎక్కడ పనికిరాడు. చివరికి ఓడిపోతున్నామని తెలిసి చివరికి ఏదో దింపుడు కళ్ళం వాసి అంటారు చూసారా, అలాంటి దింపుడు కళ్ళం వాసితో ఈ రకంగా చేయటం తప్ప ఆయన ఎన్ని మార్పులు చేసినా ఏమి చేసినా తెలుగుదేశంకి ఏదైతే ఇరవై మూడు సీట్లు వచ్చినా అంతకన్నా తక్కువ వచ్చే పరిస్థితి.
అదే
తెలుగుదేశానికి ఏదైతే అప్పుడు ఆ రోజు టెన్ పర్సెంటే డిఫరెన్స్ ఉంది, ఈరోజు ఆయనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా దాటదు ఓటింగు. ప్రజల్లో అంత వ్యతిరేకత ఉంది.
అదే
ఎప్పుడు ఎన్నికలు వస్తే ఎప్పుడు ఓడిద్దామని చూస్తున్నారు ఆయన్ని.
అదే సరే అంటే ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరైతే అంబటి రాంబాబు గారు కానీ, కొడాలి నాని గారు కానీ, మంత్రి రోజా గారు కానీ, దాదాపు కూడా మనం ఎన్నో రాజకీయ పార్టీల్లో ఎంతోమందిని చూసే ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా వ్యక్తిగత విమర్శలు అనేవి చూస్తున్నాం వీళ్ళ దగ్గర నుంచి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచే వచ్చారు వీళ్ళు. ఇలాంటి వ్యక్తిత్వం చూస్తున్నారు కదా, ఎలా అనిపించింది?
రాజకీయాలు ఎంత దిగజారిపోతాయి అనిపిస్తుంది. కొడాలి నాని మాట్లాడే మాటలు కానీ, రోజా గారు మాట్లాడే మాటలు కానీ, అక్కడ పార్టీలు ఎవరైతే వాళ్ళ ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎక్కువ తెలుగుదేశం నాయకులను ఎంత తిడితే అంత జగన్మోహన్ రెడ్డి మెచ్చుకుని మన ప్లేస్ పదిలంగా ఉంటుందని చెప్పి ఉద్దేశంతో తిడుతున్నారు తప్ప వాళ్ళు ఇంత దిగజారుడు రాజకీయాలు ఈ రకంగా వ్యతిరేక పార్టీ వాళ్ళని తిట్టి ఈ రకంగా దాన్ని లబ్ధి చేస్తూ దానివల్ల లబ్ధి పొందుతామని ఆశతో ఈ రకంగా మాట్లాడేది ఏ పార్టీలో చరిత్రలో లేదు. ఆ రోజు తిట్టేదాళ్లే అలాంటి మాటలు అసలు చెప్పుకోవడానికి కూడా మనం ఈరోజు పనికిరాం. ఈ రోజా గారు మాట్లాడినండి, కొడాలి నాని మాట్లాడినండి, జోగి రమేష్ మాట్లాడినండి, వీళ్ళు మాట్లాడే మాటలు నిజంగా రాజకీయ పరిణితి చెందిన వ్యక్తికైతే హాస్యాస్పదంగా ఉంటాయి. అలాంటి మాటలు మాట్లాడి ఎట్లా ఒకటి నెగ్గుకు రావాలని చూస్తే ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. ఈరోజు ప్రజలు చాలా చైతన్యం చెందారు. నిత్యం టీవీలు చూస్తున్నారు, నిత్యం దినపత్రికలు చూస్తున్నారు. ఎవరేం చేసేది అన్నీ తెలిసి అందరికీ అర్థమైంది. కాబట్టి వీళ్ళు ఎన్ని దిగజారుడు మాటలు మాట్లాడినా ఈరోజు వాళ్ళని విమర్శిస్తున్నారు తప్ప, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఎవరైతే విమర్శించారో వాళ్ళకి సీట్లు ఇలా. కారణం ఏంటంటే ఆ రోజు వాళ్ళ చేత తిట్టించుకున్నాడు చంద్రబాబు గారిని విమర్శించే స్థాయికి. కానీ ఈరోజు అర్థమైంది ప్రజలు వాళ్ళని చేతకరిస్తున్నారని చెప్పి, కాబట్టి వాళ్ళని పక్కన పెడుతున్నాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి ఆయన యొక్క నైజం.